ములుగు జిల్లా వెంకటాపూర్ మండల కేంద్రంలో గల లింగాపూర్ దగ్గర మొక్కజొన్న పంట నష్టం చేశారంటూ వచ్చిన వార్తపై స్పందిస్తూ ఆ భూమి యజమానులు వారు కాదు, వారికి భూమికి ఎలాంటి సంబంధం లేదు. ఆ భూమి జంపాల కనకలక్ష్మి కుమారులు జంపాల రవీందర్, ప్రభాకర్, శ్యామ్ మరియు వారి అన్నదమ్ములది. వారు మా భూమిలోకి వచ్చి పంట వేశారు. అదే కాకుండా గతంలో మా జామాయిల తోట మొత్తం నరకడం జరిగింది. ఎందుకు నరకావని అడిగితే నీకు దిక్కున్న చోట చెప్పుకొని దురుసుగా మాట్లాడడం జరిగిందన్నారు. అతను అలా మాట్లాడడం వల్ల ఈరోజు మేము ఆ రకం పంట నష్టం చేయడం జరిగింది. ఆరు ఎకరాలు అనేది అవాస్తవం. అందులో ఏ పార్టీ నాయకులకు సీతక్కకు ఎలాంటి సంబంధం లేదు. సీతక్క ఇలాంటి వాటికి ప్రోత్సహించదు. ఇది వాస్తవం. ఇది మా ప్రమేయంతోని మేము చేసిన సంఘటన. మా పంట నష్టం చేశారు కాబట్టి, మా భూమిలోకి వచ్చి పంట వేశారు కాబట్టి మేము తొలగించడం జరిగిందని అన్నారు.
మా పేర్లో పట్టాలు ఉన్నాయి, మేమంతా సాగులో ఉంటున్నాం ఇప్పటివరకు. అందులో కొంత స్థలాన్ని మేము జామాయిల చెట్టు కూడా పెట్టి పెంచడం జరిగింది. దాదాపు ఇప్పుడు రెండు వేల పదహారులో పెట్టాం. ఇప్పుడు పది సంవత్సరాల చెట్లు అవి చాలా పెద్దగా అయినాయి. ఇవి సర్వే జరిగినాయి గతంలో. సర్వే అధికారులు వచ్చి చేసి ఇస్తేనే కొన్నాం మేము, హద్దులను చూపించారు, జరిగింది అది. అయితే ఇప్పుడేం జరుగుతుంది, నిన్న దాని మీద లింగాపూర్ భూముల మీద ఒకటి ఫేక్ న్యూస్ రావడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మేము మాట్లాడడం జరుగుతుంది. నిన్న జరిగిన సందర్భంలో మా భూములు, మేము సాగులో ఉన్న భూములు దౌర్జన్యంగా వేరే వ్యక్తులు వచ్చి దాన్ని ఆక్రమించడానికి ప్రయత్నం చేయడం, వాళ్ళు కొన్నది కాదు, చేసింది కాదు, వారసత్వం పేరుతోని వేరే నెంబర్ల పేరుతోని సర్వేల పేరుతోని వాడికి వచ్చి సర్వే చేయించి ఈ భూమి నాది అని చెప్పడం మూలాన ఏమైతుంది, సర్వేలు చేస్తే సర్వేలల్లో ఎవరి భూముల వాళ్ళు కరెక్ట్ ఉండడం లేదు ఇప్పుడు వాస్తవానికి. మరి సర్వేలనే మొదలు పెడితే లింగాపూరు కాడి నుండి మొదలు పెడితే గట్టమ్మ టెంపుల్ వరకు కూడా కొనసాగాల్సిన పరిస్థితి ఉంటుంది. మరి మాకు సా మాకు కొలత పోలిస్తే ఎస్సీ కార్పొరేషన్ భూములలో చూపిస్తున్నారు. కాబట్టి నేను ఏమంటున్నా, అధికారులకు కూడా చెప్పేది ఏంటంటే, రిక్వెస్ట్ చేసేది ఇదంతా కూడా అక్కడ ఉన్న సర్వే చేసి సర్వే ప్రకారం ఎవరి భూముల వాళ్ళు ఉంచాలనుకుంటే ఉన్న అన్ని భూములను సర్వే చేసి అందరి హద్దులు చూపించినప్పుడు మాత్రమే న్యాయం జరుగుతుంది ఒకటి. దాంతోపాటు నిన్న జరిగింది ఏంటిది, మా దాంట్లో ఆక్రమించి దాన్ని మా మీదనే మాకు ఫినిషింగ్ చేసిండ్రు వాళ్ళు. దాన్ని ఫినిషింగ్ చేసిండ్రు, దాంట్లో కొంత మొక్కజొన్న కూడా వేయడం జరిగింది. మరి ఆ ఫినిషింగ్ మాకు తెలియకుండా వేసి మాకు తెలియకుండా మా భూములను వేరే వాళ్ళ కౌలుకిస్తే వాళ్ళు ఎవరు వచ్చి ఆడ పంట వేయడం ఏంటిది? దాన్ని నిన్న మేము ఫినిషింగ్ కూలగొట్టడం జరిగింది. ఆ ఫినిషింగ్ కూలగొట్టే దశలో కొంత పంటకు నష్టం జరిగింది. అది ఎంత అంటే వాళ్ళు చెప్పినట్టు ఆరు ఎకరాలు కాదు, అర ఎకరం మాత్రమే అందులో పంట నష్టం జరిగింది. అది మేమేదో వాంటెడ్గా కావాలని చేసేది కాదు, అదే ట్రాక్టర్ తిరుగుతున్న సందర్భంలో జరిగిన పరిస్థితి. కాబట్టి మేము ఇప్పటికి కూడా చెప్పేది, మా భూములు దాంట్లోకి వెళ్ళి మేము కదిలేదు ఏమైనా ఆక్రమిస్తామని వస్తే మాత్రం ఊరుకుండేది లేదు. జనరల్గా ఏంటంటే చెట్లు మా జామాయి చెట్లను నరకడం ఎంతవరకు న్యాయం? దాని మీద మేము పోలీసుకు కేసు పెడితే కూడా వెంకటాపురం ఎస్ఐ గారు తీసుకోవడం లేదు. మరి ఎందుకు ఇది ఇదేం జరుగుతుంది అసలు మరి పరిస్థితి? కాబట్టి ఇదంతా పైసలతో జరుగుతుంది అనేది కూడా మాకు అర్థమవుతా ఉంది. ఈ జనరల్గా ఏంటంటే దేవేందర్ రెడ్డి సీఐ ఉన్న కానీ జరుగుతుంది ఈ పరిస్థితులన్నీ కూడా. దేవేందర్ రెడ్డి గారు ఈ ల్యాండ్ గ్రాఫర్స్ అందరినీ సపోర్ట్ చేసుకుని వాళ్ళందరూ ఎగేసి మా మీద చాలా కేసులు పెట్టించేటప్పుడు మరి మేము పెడితే ఒక కేసు కూడా తీసుకోవట్లేదు. కాబట్టి మేము ఒక్కటే.
పేరు జంపాల ప్రభాకర్, మాది మచ్చాపూర్.
నిన్న జరిగిన లింగాపూర్ దగ్గర జరిగిన సంఘటనలో మరి సీతక్క పేరు చెప్పి ఏదో సీతక్కని బదనాం చేయడం కోసం అక్కడ ఉండబడే గౌతమ్ కానీ చరణ్ కానీ వాళ్ళు సీతక్కని బదనం బదనాం చేయడం కోసం ఆ కౌలు చేసే దేవేందర్ రైతుతోటి వాళ్ళ భార్యతోటి అనుకోకుండా అక్రమంగా చెప్పడం జరిగింది. కానీ సీతక్కకు ఎలాంటి సంబంధం లేదు. జనరల్గా ఏంటంటే మా భూములు మా భూముల మీద మేము ఫైట్ చేసి మరి అక్కడ మా భూములు మేము తీసుకోవడానికి మేము ప్రయత్నిస్తాము, అంతే తప్ప సీతక్కకు ఈ భూములకు ఎలాంటి సంబంధం లేదు. సీతక్క పేరు కూడా మనం అక్కడ ఎక్కడ కూడా ఆమె పేరు వాడడం లేదు. ఎందుకంటే వాళ్ళు కబ్జా చేయడం కోసమే మమ్మల్ని బదనాం చేయాలనే ఉద్దేశంతో మరి సీతక్క పేరుని వాళ్ళు వాడడం జరిగింది. కానీ దీంట్లో సీతక్కకు ఎలాంటి సంబంధం లేదు. ఇది ఇది వాస్తవం.
ఇప్పుడు వాళ్ళు ఆరు ఎకరాలని నిన్న అన్నారు, కానీ అది ఆరు ఎకరాలు కాదు. ఇది మొక్కజొన్న డ్యామేజ్ అయింది, అర ఎకరం మాత్రమే, ఒక అర ఎకరం మాత్రమే డ్యామేజ్ జరిగింది. అది అంతే తప్ప అది ఆరు ఎకరాలు మాత్రం కాదు. ఇదంతా వాళ్ళు కొట్టింది లేదు, వాళ్ళు కట్టేసింది లేదు, ఏది లేదు. ఇదంతా ఉత్త ఫేక్ ఆలోచన. ఇదంతా గౌతమ్ వాళ్ళు తయారు చేసిన కుట్రలో ఇదంతా తయారు చేస్తున్నారు. వాళ్ళు భూమి ఎట్లా దౌర్జన్యంగా గుంజుకుందామనే ఉద్దేశాలతో చేస్తున్నారు తప్ప ఏం లేదనే సందర్భం తెలియజేస్తా ఉన్నాం. ఇది మాత్రం మేము మా భూమిలో ఎంత దూరమైనా మేమే ఉంటాం, మా దగ్గర ఎవరు వచ్చా మేము కూడా లేదు. అధికారులు ఆలోచన చేయాలి.
పద్దె పన్నెండు ఎకరాల భూమి ఉంది. ఆ భూమిలో మేము ఆరు ఎకరాలు మేము ఇది వేసుకున్నాం, మన జామాయిల తోట వేసుకున్నాం. అప్పుడు చిన్నప్పటి నుండి మేము కష్టపడి రాళ్ళు రప్పలు అన్నీ వేసుకొని మేము కాపాడుకున్న భూమి అది. ఇప్పుడు సర్వే అని మధుగారు వచ్చి ఇట్లా మాది అని ఇట్లా చేసి కౌలుకి ఇచ్చి అది చేస్తున్నారు. కౌలు చేసినామే మేమే సత్తం అంటే మేము కష్టపడి కాపాడుకున్న భూమి వాళ్ళు ఆక్రమించుకుంటే మేము మేము ఐదుగురం ఉన్నాం. మేము అక్కడ మేము అందరం మందు తాగి మేము చనిపోతాం. మేము కష్టపడ్డ భూమిలో ఆమె కౌలుకి ఇచ్చిన ఆమె సస్తుంది అంటే మా భూమి కోసం మేము ఎంత దూరమైనా పోతాం. మేము పిల్లల జల్లని మేము మందు పట్టుకొని మేము చచ్చిపోతాం. దీనిలో ఎవరు మాకు సాయం చేసింది అయితే ఏం లేదు. వాళ్ళది పట్టుకొని మాకు మీడియాకి ఇస్తే మరి మేము సొంత భూమిలో మేము ఎక్కడ పోతాం? మాకు ఇది కావాలి సార్. మాకు ఇది మాకు ఏంటంటే ఎవరైనా మాకు సహకరించి మా భూమి మాకు వచ్చేటట్టు చేయాలి. లేకపోతే మేము మాత్రం మేము ఉండం సార్. మేము చిన్న చిన్న రాళ్ళు పట్టుకొని చేసి మేము అన్ని చేసి మేము కాపాడుకున్న భూమిని ఎవరో వచ్చి సంపాదించుకుంటుంటే మేము ఎట్లా ఊకోవాలి సార్? మేము పిల్లలను పట్టుకొని ఎక్కడెక్కడ ఉంటున్నాం. మా మరిది ఒక్కొక్క ఆయన ఇంటి దగ్గర ఉంటాడు కాబట్టి ఆయన చేసుకుంటాడు. చేసుకుని ఆయన ఎండాకాలం ఇటు రారు సార్. అది పట్టుకొని వాళ్ళు అది మా భూమి అని అంటే ఎట్లా ఉంటుంది సార్? మాకు అది బాగుండదు కదా సార్. మా భూమి మాకు కావాలి సార్. ఇక కౌలుకున్న ఆమెను ఆమెను రెచ్చగొట్టి చేస్తే నా భర్త మీదకి కొట్టనీకి పోతే నన్ను ఇక్కడ వడిపెట్టింది సార్. నాకు చెయ్యి వడిపెట్టింది. చెల్లు గుంజుకున్న చెల్లు గుంజు ఎవరో వచ్చి ఇస్తే మళ్ళీ చెల్లు ఇచ్చేసింది. ఆమె కౌలుకి ఇచ్చిన అంత ఇది చేస్తే మా సొంత భూమి కోసానికి మేము సావలేమా సార్? మా పిల్లలకు మాకేం కావాలి? మేము సత్య అయినా కూడా మా భూమిని మేము సాధించుకొని మా పిల్లలకి ఇవ్వగలుగుతాం, అంతే తప్ప మాకంటే ఎలాంటిది ఎవరి మీద కోపం లేదు సార్. మా భూమి మాకు కావాలి అంతే, దానికంటే ఏం లేదు సార్.